Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి పత్తి పంటలో ఫ్రెండ్స్ మరి జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులు అయితే మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి అలానే మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా కనేకల్ మండలం కొత్తపల్లి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి రైతు వారి సేద్యపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి రేటు వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి వీటి పనితనం చూశాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు అరవై నాలుగు అరవై మూడు పద్దెనిమిది డెబ్బై ఎనిమిది ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో రైతు నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.